Welcome to PAYANINCHE SURYUDU బులెటిన్. ముందుగా హెడ్లైన్స్. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సింధూర్ మొక్కలు నాటిన ప్రధాని మోడీ. అయోధ్య రాముడిని దర్శించుకున్న ఎలాన్ మస్క్ తండ్రి. రానంపల్లిలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆకస్మిక తనిఖీ. ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఢిల్లీలోని తన నివాసంలో సింధూర్ మొక్కను నాటారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో అసాధారణ ధైర్యాన్ని ప్రదర్శించిన కచ్లోని ధైర్యవంతులైన మహిళలు ఇచ్చిన బహుమతి. తన ఇటీవల పర్యటన సందర్భంగా మహిళలు బలం మరియు స్థితిస్థాపకతకు చిహ్నంగా ప్రధాని మోడీకి పవిత్ర మొక్కను సమర్పించారు. వారి సంజ్ఞకు ముగ్ధుడైన ప్రధానమంత్రి సెవెన్ లోక్ కళ్యాణ్ మార్గ్లో దానిని నాటుతానని చెప్పారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రాజధాని అమరావతిలోని అనంతపురంలో ఏడీసీఎల్ పార్క్లో వన మహోత్సవం జరుగుతుంది. కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. సీఎం, డిప్యూటీ సీఎం అధికారులతో కలిసి మొక్కలు నాటి నీళ్లు పోశారు. అనంతరం పర్యావరణ పరిరక్షణపై కాలుష్య నియంత్రణ మండలి ఏర్పాటు చేసి స్టాళ్లను పరిశీలించారు. ప్లాస్టిక్ రీసైక్లింగ్ కు తీసుకుంటున్న చర్యలను P C B chairman Krishnaiah C M, deputy సీఎంకు వివరించారు. రీసైక్లింగ్ అంశంలో శాఖల మధ్య సమన్వయం అవసరమని చంద్రబాబు సూచించారు. రీసైక్లింగ్ పై ప్రత్యేక పాలసీ తీసుకురావాలని ఆదేశించారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రీసైక్లింగ్ విధానంపై నివేదించాలని ఆదేశించారు. రీసైక్లింగ్ పై మూడు ప్రాంతాల్లో ఎగ్జిబిషన్లు పెట్టాలని సూచించారు. మొబైల్ వాహనం ద్వారా కళాశాల విద్యార్థులకు అవగాహన కల్పించాలని నిర్దేశించారు.
Sir, so we are having an exhibition of Recycling product sir. Is a P H D from Triple I T Kurnool. చెప్పయ్యా.
నా పేరు డోలా సందీప్ సార్.
సార్, రండి సార్.
నేను P H D scholar in Triple I T D M Kurnool sir. Sir, యాక్చువల్గా ఇది మామూలుగా మనం టీవీలో, సెల్ ఫోన్స్లో యూస్ చేసే పీసీబీ బోర్డ్ సార్. సో ఇది దీని లైఫ్ టైం అయిపోయిన తర్వాత ఇది దీన్ని రీసైకిల్ చేసినా సరే మనకి హార్మ్ఫుల్ సబ్స్టాన్సెస్ వస్తాయి. సో దీన్ని రీప్లేస్మెంట్ చేయడం కోసం అని మేము సిజిల్, జూట్, బనానా ఫైబర్స్తో ఈ పీసీబీ బోర్డ్స్ తయారు చేస్తున్నాం సార్. సో దీన్ని కమర్షియల్గా మనం ఇప్పుడు ఆల్రెడీ లైట్ కింద కూడా మేము కన్వర్ట్ చేసాం సార్. సో ఇది direct two twenty volts bulb, మనం ఇంట్లో కూడా లైట్ పెట్టుకోవచ్చు సార్. సో దానికి ఈ ప్రాసెస్ మొత్తానికి మాకు రెండు పేటెంట్స్ వచ్చినాయి సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. టూ టైమ్స్ మమ్మల్ని యూఎస్ పిలిచి యూఎస్లో కూడా ఈ టెక్నాలజీ గురించి మేము ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం సార్. సో ప్రజెంట్ ఇది ఇంకా are and D ప్రాసెస్లో ఉంది. మేము స్టార్ట్అప్ పెట్టి దీన్ని అంటే ఇండస్ట్రీ గ్రీన్ కో కంపెనీ వాళ్ళు ఇండస్ట్రీని ఈ ఈ దీన్ని అడాప్ట్ చేసుకోవడానికి మాతో పెట్టుకున్నారు, టైఅప్ పెట్టుకున్నారు సార్.
ఇండస్ట్రీ ఇండస్ట్రీ వచ్చింది. ప్రమోట్ చేస్తున్నారా? ఏం చేస్తారండి?
సార్, ఇది హ్యూమన్ సెన్సార్ సార్. అంటే ఈ సెన్సార్ని మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు నార్మల్గా మనిషి క్రాస్ అయినప్పుడు లైట్ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఆఫ్ అవుతుంది సార్. సో ఇదేమో ఎల్ఈడి బల్బ్ సార్. సో బేసిక్గా ఈ మెటీరియల్ అనేది మనకి నార్మల్ పీసీబీ బోర్డు ఉంటుంది సార్. ఇది వేస్ట్ అయిపోయిన తర్వాత ఈ వేస్ట్ కింద అయిపోతుంది sir. So eighty percent of the e waste ఈ ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ తీసేయంగా బోర్డు ఒకటే ఈ వేస్ట్. సో దాన్ని రీప్లేస్మెంట్ చేయడం కోసం అని చెప్పి మేము ఈ బోర్డ్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్తో మేము తయారు చేసాం. సో ఈ అన్నిటికి మాకు ఇది బీరకాయ బీరకాయ తొక్కు సార్. ఇది బనానా ఫైబర్ నుంచి తీసుకుంది సార్. ఇది జూట్ ఫైబర్, ఇది సిజిల్ ఫైబర్. సో ఇది
ఈ మూడు మిక్సింగ్
ఇండివిజువల్గా చేసాం సార్. తర్వాత ఈ మూడు మిక్సింగ్ కూడా చేసాం సార్. సో ఇది ఇది బనానా ఫైబర్, ఇది సిజిల్ fibre.
ఏది ఇంపాక్ట్ ఎక్కువ వచ్చింది?
Impact is banana sir. బనానాకి ఎక్కువ ఇంపాక్ట్ వచ్చింది సార్. సో నా
బట్ ప్రోరేటా ప్రకారం మిక్స్ చేశారా? What is the percentage banana?
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం కింద గురువారం జరిగిన యోగాసనాల కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వేల మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు ప్రధాన లక్ష్యం ప్రజల్లో యోగా భాష్యంపై అవగాహన పెంపొందించడం మరియు ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతమైన జీవితం గడపడంలో భాగస్వాములు అవడమే అని తెలిపారు. ప్రతిరోజు యోగా సాధన చేయడం ద్వారా శరీరానికి ఆరోగ్యంతో పాటు మనసుకు ఉల్లాసం కలుగుతుందని, అందుకే యోగాన్ని మన జీవన శైలిలో ఒక భాగంగా మార్చుకోవాలని సూచించారు. విద్యార్థులు యోగా సాధన ద్వారా శారీరకంగా ఫిట్ గా, ఉత్తేజంగా ఉండగలరని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ సుమారు ఐదు లక్షల మంది యోగా అభ్యాసకులతో కలిసి పాల్గొననున్నారని, దీనికి సంబంధించిన ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం విస్తృతంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. తణుకులోని ప్రజలందరూ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయడానికి ముందుకు రావాలని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పిలుపునిచ్చారు.
Five four three two one. శ్వాస వదిలేస్తూ ముందుకు వచ్చేసేయండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్నాలుగు వేల గ్రామాల పైగా ఈ యోగాని తీసుకువెళ్ళి రాబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఐదు లక్షల మందితో వైజాగ్లో ప్రధానమంత్రి గారు మోడీ గారు పాల్గొనే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈసారి పదకొండవసారి మన వైజాగ్పట్నంలో ఈ యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడంతో పాటుగా గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు చేసే విధంగా ఐదు లక్షల మందితో ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మీ అందరికీ కూడా తెలుసు. ఐదవ తేదీకి ఇరవై ఒకటవ తేదీకి రెండు కోట్ల మంది యోగాలో భాగస్వాములయ్యే విధంగా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ట్రైనర్ని ప్రిపేర్ చేయడం, ఈ విధంగా రాష్ట్రంలో యోగాని మనందరిలోనూ కూడా ఒక అంతర్భాగంగా చేయాలనేది ఈరోజు ప్రభుత్వ లక్ష్యం. దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ కూడా యోగా ద్వారా సింపుల్గా నలభై ఐదు నిమిషాలు మనం యోగా చేస్తే ఆ రోజంతా కూడా మనందరం కూడా హుషారుగా ఉంటాం. ఏదైనా ఈరోజు మనం కొంచెం మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ కొంచెం వీక్గా ఉంటే యోగా చేస్తే ఆటోమేటిక్గా మనందరం కూడా మరలా యాక్టివ్గా తయారవుతాం. అటువంటి యోగాని ప్రతి ఒక్కరూ కూడా మనందరం కూడా నిత్యం భాగస్వాములుగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వైసీపీ పేరు మార్చేసి దొంగల పార్టీ అని పెట్టుకోవాలని సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హితవు పలుకుతున్నారు. నెల్లూరు రైల్వే కోర్టు ఆవరణలో మీడియాతో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ కృష్ణపట్నం ఆనందయ్య ఆయుర్వేదం మందు విషయంలో బనాయించిన అక్రమ కేసుకు సంబంధించి కోర్టుకు హాజరు అయినానని, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ చేసిన అరాచకాల కారణంగా నాపై బనాయించిన ఓ తప్పుడు కేసును సంబంధించి ఈ రోజు హైకోర్టుకు హాజరయ్యానని, జగన్మోహన్ రెడ్డి పాలనలో నాపై పద్దెనిమిది అక్రమ కేసులు బనాయించారని, వైఎస్ రాజశేఖర రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సీఎంలుగా ఉన్నప్పుడు నాపై కేసులు పెట్టలేదు, ఆనం కుటుంబం ప్రత్యర్థులుగా ఉన్నప్పుడు నాపై కేసులు లేవు అని అన్నారు. ఈ రోజు ఒక కేసుకు ముద్దాయిగా చేతులు కట్టుకుని కోర్టులో నిలుచున్నానని అన్నారు. న్యాయస్థానాలపై నాకు పూర్తి నమ్మకం ఉంది, పైన భగవంతుడున్నాడని అన్నారు.
అర్హత జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి పార్టీకి ఉందా? లేదే. ఎట్టుంటుంది? ఒక తండ్రి తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటే, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉంటే, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉంటే నలభై మూడు వేల కోట్ల నలభై మూడు వేల కోట్ల కుంభకోణంలో ముద్దాయి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి సీఎంగా ఉంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో నువ్వు సంపాదించింది నలభై మూడు వేల కోట్లు. ఈ దేశంలో ఎవరైనా ఒక ముఖ్యమంత్రి కొడుకు ఒక ముఖ్యమంత్రి కొడుకుగా నలభై మూడు వేల కోట్లు ఓపెన్గా పట్టుకొని సిబిఐ కేసు పెట్టిందంటే, రెండు వేల పన్నెండులో పెట్టిందంటే, థర్టీన్ ఇయర్స్ బ్యాక్ పెట్టిందంటే నీకు వెన్నుపోటు అని పేరెత్తే అర్హత నీకుందా? పదం పలికే అర్హత ఉందా?
అయిపోయింది. ఆ నలభై మూడు వేల కోట్లు కాంగ్రెస్ ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని సంపాదించావు, కాంగ్రెస్కి ఎన్నుపోటు పొడిచావు, ఎన్నుపోటు పెట్టి సొంత పార్టీ పెట్టావు. నువ్వా మాట్లాడేదంట. ఈరోజు జనాన్ని ఎన్నుపోటు పొడిచావు. నువ్వు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి నువ్వు నువ్వు కలిసిన కల్తీ మద్యం తాగిచ్చి వేల మందిని చంపి లక్షల మందిని బెడ్రిడెన్ చేసావు, మంచం ఎక్కించావు. ఎంత ఈరోజు సిఐడి ఎంక్వైరీలో ఇప్పటికి తేలింది మూడు వేల రెండు వందల కోట్లు. ఒక బోఫోర్స్ ఎంత? అరవై కోట్లు. ఒక టూ జీ స్కామ్ ఎంత? వందల కోట్లు. నీ స్కామ్ ఎంత? అప్పుడు నలభై మూడు వేల కోట్లు, ఇప్పుడు మూడు వేల రెండు వందల కోట్లు. మైనింగ్ స్కామ్ తీస్తే ఎంత? ఈ లిక్కర్ స్కామ్లో అనఫిషియల్ సేల్స్, అనధికారికంగా అమ్మిన సేల్స్ తీస్తే మరెంత? ఈరోజు నువ్వా వెన్నుపోటు దినం నడిచేది నడిపేది జనాన్ని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినోడివి. నీకు ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినోడివి. ఆఖరాన ఈరోజు పరిస్థితి ఏంటి? గంజాయి రౌడీ షీటర్స్ని ఈయన పోయి చూసి వస్తా అంట. హెడ్ కానిస్టేబుల్ని చంపబోయిన వాళ్ళని, తొమ్మిది పది కేసులు ఉండేవాళ్ళని పోలీసులు కొడితే ఆయన నీ సొంత ఎంపీని ఆయన చెప్పాడు, నీ సొంత ఎంపీ ఎంపీ రఘురామకృష్ణరాజు గారు త్రిబుల్ ఆర్ చెప్పాడు, నన్ను నూట ఇరవై ఐదు దెబ్బలు కొట్టారయ్యా, వీడియోలో చూస్తా కొట్టించాడు ఆయన జగన్మోహన్ రెడ్డి, వీడియోలో చూస్తా. ఆయన ఈరోజు వెన్నుపోటు దినమంట. అందుకనే ఇప్పుడు ఏంటంటే మీరు పని చేయండి, వైసీపీ పార్టీ పేరు తీసేసి దొంగల పార్టీ అని పెట్టండి. రేపంటే వాళ్ళు టాప్ ప్రయారిటీ గంజాయి బ్యాచ్కి, రౌడీ షీటర్స్కి వైసీపీ టాప్ ప్రయారిటీ ఇస్తుందంటే రేపు అధికారంలోకి వచ్చేదానికి. అది కూడా వాళ్ళ పార్టీలో చర్చ అంట.
అయోధ్య ప్రపంచంలోకెల్లా ధనికుడైన ఎలాన్ మస్క్ తండ్రి ఎరల్ మాస్క్ బుధవారం అయోధ్య రామాలయాన్ని సందర్శించారు. రామాలయ సందర్శన తనకు అద్భుతమైన అనుభూతిని ఇచ్చిందని, తాను ఇప్పటి వరకు చేసిన మంచి పనుల్లో ఆలయ సందర్శన ఒకటని ఆయన ఈ సందర్భంగా అన్నారు. తదనంతరం ఆయన ఇక్కడి హనుమాన్ గుడి ఆలయంలోని ప్రార్థనలు జరిపారు. ఆలయ నిర్మాణం పూర్తయ్యేదాకా ఆగలేకపోయారు. ఈ ఆలయం ప్రపంచ వింతల్లో ఒకటి కాబోతుందని ఆయన అన్నారు. భారత్లో నాకు గొప్ప అనుభవాలు ఎదురయ్యాయి. సర్వోటెక్ తో కలిసి పనిచేసేందుకు భారత్కు వచ్చాను అని చెప్పారు.
India is a wonderful place. It's a really wonderful place, and uh, as many people as possible should come to India and see. I, we have a lot of Indians in my country, where that I come from, so uh, I know the Indian culture, and uh, coming here has just reinforced it. Very good culture, very kind people, full of love, decency, probably the nicest people you could ever meet.
కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు ఏర్పడి ఏడాదైన సందర్భంగా జనసేన ఘనంగా వేడుకలు నిర్వహించింది. ఎస్డీవీ నగర్లోని గంగమ్మ వీధిలో బుధవారం ఉదయం ముగ్గుల పోటీలు నిర్వహించింది. ముగ్గుల పోటీని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆయన సతీమణి సత్యవతితో కలిసి పరిశీలించారు. ఈ పోటీలో యాభై మంది పాల్గొనగా మొదటి బహుమతిని సుజాత, రెండో బహుమతిని ప్రమీల, మూడో బహుమతిని దీప్తి, పూజాతాలు సంయుక్తంగా గెలుచుకున్నారు. వీరికి బహుమతులను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అందజేశారు. కాగా సాయంత్రం తన నివాసం వద్ద ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు దీపాలు వెలిగించి ఎన్డీఏ కేక్ కట్ చేసి జన సైనికులతో సంతోషాన్ని పంచుకున్నారు. అనంతరం భారీగా బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. సుపరిపాలనకు ఏడాదైన సందర్భంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు సంక్రాంతి, దీపావళి కలిపి వేడుకగా చేసుకోవాలని పిలుపునివ్వడంతో వేడుకలు నిర్వహించినట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. దీపావళి రోజు నరకాసురుడిని వధించినట్లు ప్రజలు వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా బుద్ధి చెప్పారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రాజారెడ్డి, ఎస్కే బాబు, దూది శివ, తిరుత్తిని వేణు, హరిశంకర్, దినేష్ జైన్, సుభాష్ని తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్.
రామా.
సంవత్సరాల పీడ విరగడయింది. ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులందరూ, ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈరోజు ఉదయము సంక్రాంతి పండుగ చేసుకోవడం జరిగింది ప్రతి నియోజకవర్గంలో. అదేవిధంగా సాయంకాలం దీపావళి పండుగలు కూడా చేసుకోవడం ఏర్పా జరుగుతూ ఉంది. అనేక కార్యక్రమాలు ఈరోజు వివిధ నియోజకవర్గాల్లో ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఈ రాష్ట్రానికి రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పట్టిన పీడ వదిలింది. ఇది సంక్రాంతి నరకాసురుని వధ ఎలా చేశామో అదేవిధంగా ఐదు సంవత్సరాల పాలన అధికార రాజకీయ కూటమి నేతలందరూ రాజకీయ నాయకుల్ని కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పాటై గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు లోకేష్ గారు ముగ్గురు కలిసి ఒక పక్క అభివృద్ధి, ఇంకొక పక్క సంక్షేమం, ఇవన్నీ సమతుల్యంలో చేసుకొని ముందేసుకున్న ముందు వెళ్తున్నారు. సంవత్సరం కాలంలోనే ఇచ్చిన హామీలను కూడా మూడు నెరవేర్చారు. ఇంకా మూడు కూడా ఈ మూడు నెలలు ఆరు నెలల్లో ఖచ్చితంగా ప్రతి హామీని చెప్పిన, ప్రతి ఎలక్షన్లో చెప్పిన ప్రతి హామీని తూచా తప్పకుండా అనుభవశాలైన ముఖ్యమంత్రి గారు, చరిష్మా కలగ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా నెరవేరుస్తారు. మీరు ఫెయిల్యూర్ అయ్యారు, మీకు బుద్ధి చెప్పారు ప్రజలు. ఈరోజు అపోజిషన్ కూడా దక్కకుండా మీకు ప్రజలు బుద్ధి చెప్తే ఈరోజు మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెన్నుపోటు అనేసి మీరు ర్యాలీ చేయడం సిగ్గుచేటుగా ఉంది. మీకు సీము రక్తం అంతా ఉంటే మీరు ఆలోచించుకోండి. తప్పు చేసిన ప్రతి ఒక్క వైసీపీ నాయకులు, మా ముఖ్యమంత్రితో సహా నా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పును ప్రజలకు తెలిసే విధంగా చట్టం దాని పని దాన్ని చేసుకొని పోతా ఉంది. జైలు పాలు అనుభవిస్తున్నారు. అధికారులు కూడా, రాష్ట్ర స్వయాన డీజీపీ వారు కూడా చేసిన తప్పులు ఈరోజు ఆయన కూడా జైలు పాలయ్యారు. ఒక పక్క అధికారులు, ఒక పక్క రాజకీయ నాయకులు, ప్రభుత్వం విఫలమైంది ఐదు సంవత్సరాల మీ వైసీపీ హయాంలో. దాన్ని తిరగరాసే విధంగా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవన్నిటినీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఇంకొక అధికారి కానీ ఒక ప్రజానాయకుడు కానీ తప్పు చేస్తే ఇప్పుడు జరుగుతుండే శిక్ష అనుభవించాలనేసి ఒక భయం పుట్టిస్తున్నాడు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో తప్పులు జరగదు. గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి ఎన్డీఏ మోదీ సహకారాలు తీసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాలలో ఒక పక్క అమరావతిని, ఒక పక్క పోలవరంని, ఇంకొక పక్క ఇండస్ట్రీస్, ఒక పక్క IT పార్కులు, ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా అభివృద్ధి ధ్యేయంగా రా రాత్రింబవళ్ళు కష్టపడుతున్న ఎన్డీఏ కూటమికి అందరూ ఆహరణ ప్రజలంతా ఆకర్షిస్తున్నారు. ఖచ్చితంగా కూటమి ఎప్పటికీ ఉంటుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
రానంపల్లిలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆకస్మిక తనిఖీ. రైతులు భూభారతి రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తెలియజేశారు. గురువారం రుద్రూరు మండలం రానంపల్లిలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సును జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తుల వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. భూభారతి చట్టం ద్వారా రైతులకు కావాల్సిన సేవలను అందించాలని కలెక్టర్ సూచించారు. సాదా బైనామా, పెండింగ్ పౌతి, డిఎస్ పెండింగ్, భూ విస్తరణలో మార్పులు, చేర్పులు తదితర అంశాలపై క్షుణ్ణంగా పరిశీలించారు.
అదే yesterday, day before yesterday two two villages online data entry అవుతుంది.
సర్వర్ ఇష్యూ వస్తుంది.
సరేనండి, ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా చేస్తారు.
మేడం ఛాన్స్ ఇది చేస్తలేదు సార్. మస్తాగా పోయినాము, ఆమె పట్టించుకుంటలేదు.
ఆ, ఇప్పుడు యాక్ట్ యాక్ట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు పాసిబుల్ అవుతుంది.
సర్వే నెంబర్తో సహా ఉంది.
ఉందా పాసిబుల్?
టీటీడీ ముఖ్య నిఘా మరియు భద్రతా అధికారిగా కెవి మురళీకృష్ణ గురువారం తిరుమల శ్రీవారి ఆలయంలో బాధ్యతలు స్వీకరించారు. ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న సివిఎస్ఓ రంగనాయకులు మండపంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు సివిఎస్ఓకు తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అదనపు సివిఎస్ఓ వెంకట శివకుమార్ రెడ్డి, విజిఓలు రామ్ కుమార్, సురేంద్ర, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సీఎం ఐఎల్సిటి ఐఎల్సిటి సీఎం మా సీఎండి వచ్చాడు. కలెక్టర్ గారు.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.